పాము ఇగో
భయం
ఇగో ఇగో బయలు తేలు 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 వస్తుంది. తేలు పురుగు.
పురుగు పురుగే సుందిన మాయ మాయ.
నువ్వేమైనా చూడాలనుకున్నావు అనుకో, ఇప్పుడు పాము చూడాలంటే పాము చూపిస్తా ఇప్పుడు చేతుల్ని.
అంతేనా?
ఆ తేలు చూపెట్టాలా తేలు చూపిస్తా.
కనకడుతు కనకడుతు నేను అంటేనే ఉంది అది అయినప్పుడు.
కనకట్టే. ఎట్లా అంటే ఇప్పుడు నాకు ఈ కవర్ ఇచ్చిన భద్రమ్మ, ఈ కవర్ ముంగట మనం ఇట్లా మనం చదవాలి. చదివి ఇక నేను అని అనుకో ఏదంటే వస్తుంది నీకు.
అంతేనా?
ఈయన్నే ఇప్పుడు ఈ లైవ్లో తీస్తే ఈయన్నే మాయం చేస్తా ఇప్పుడు.
నన్ను నన్ను
నిన్ను కాదు మాయం చేసేది పాములను.
పాముల పేరు పామును
ఈ బొద్దు పురుగు ఉంటుంది చూసినావు, ఆ పురుగు చేయనా నీ లైవ్లో చెప్తా ఇప్పుడు.
చెయ్యి.
భద్రమ్మ పురుగు చూద్దాం అంటుంది, భద్రమ్మ పురుగు చూద్దాం అంటుంది. ఆ పురుగు ఆట భద్రమ్మ చూస్తుందట. ఆ చూస్తుందట.
<laughs> No, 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 no. <laughs>
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
తే తేలు వచ్చిందిగా, తేలు తేలు వస్తుంది, తేలు వస్తుంది.
వచ్చిందయ్యా
తేలు తేలు కాదు పురుగు, తేలు తేలు భద్రమ్మ, తేలు కాదు తేలు కాదు.
తేలే
ఏయ్ తేలు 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 వస్తుంది, తేలు కాదు తేలు కాదు. ఏయ్ పురుగు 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 రావాలి, పురుగు పురుగు పురుగు. బొద్దిక బొద్దికాట బొద్దిక. భద్రమ్మ చూద్దాం ఉంటుంది.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇగో భద్రమ్మ పురుగు, ఇగో పురుగు, ఇగో
పురుగు పురుగే సుందిన మాయ మాయ.
పురుగు. వాడు చూడు భద్రమ్మ, ఆ బల్లి, ఆ బల్లి రకం బల్లి పట్టుకొస్తుంది చూడు ఇప్పుడు.
భయం
ఇగో ఇగో బల్లి చూసిర్రా బల్లి. ఏయ్ అనుకో, ఏయ్ అనుకో. ఇంకేమైనా చూస్తావా? నిన్ను మ్యాన్ చేయొచ్చు కానీ మళ్ళీ నువ్వు కానీ మళ్ళీ నువ్వు వీడికి వస్తావు రాదో తెలియదు.
అది
అట్లా మళ్ళీ భద్రమ్మ వాళ్ళు మళ్ళీ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. మళ్ళా నువ్వు ఏడునో తెలియదు అంటే అందరికి అవపడవు మళ్ళీ.
అంతే
మరి మ్యాన్ చేయాలని చెప్పు, మ్యాన్ చేస్తా కానీ అది బ్రహ్మసిద్ధం కాదు కానీ మళ్ళీ దొరకదు భద్రమ్మ, ఆయన దొరకదు.
దొరకదు కూకోద్దు.
ఊరుకోద్దు
మరి అది ఇబ్బంది అవుతుంది ఇక.
అయితే.
పల్లెలు బాగా చేయొచ్చు కానీ పల్లెలు చెప్తే మళ్ళీ నిన్ను తిడతారు.
వద్దు బిడ్డ,
ఎందుకంటే <laughs> మళ్ళీ అవి మాయం చేసి ఈ మాయం చేసినావు అని చెప్పి ఇక ఇబ్బంది అవుతుంది భద్రమ్మ.
చెప్తారు వద్దయ్యా.
ఇక మరి నువ్వు తింటే అందుకు ఇబ్బంది అందుకు ఇబ్బంది.
ఏది వద్దయ్యా నాకు, ఏది వద్దయ్యా నాకు. మీ మనోడా?
కాకపోతే మరి బీరు తాగుతావా? బీరు కోటరు అది సృష్టించరా? మరి నేను అన్నం తిన్నా భద్రమ్మ.
తింటే అయితే నువ్వు రే ఇయ్యాలి కాబట్టి రేపు చేయరావే.
నువ్వు మందు మందు ఎత్తు తాగుతావుగా కడుపు నిండా. చికెను ఏ వస్తాయి కానీ చికెన్ వస్తాయి కానీ తిన్నట్టు ఉంటుంది కానీ మా కడుపు నిండదు మరి.
పొచ్చికుంటుంది.
ఆ ఏది తిన్నట్టు అనిపిస్తుంది కానీ ఇక ఇక తాగినట్టు నిండదు ఇక.
నీ తింటున్నా కానీ కడుపు నిండదు.
అది కథ. ఇక మళ్ళీ నువ్వు తిన్నంత సేపు మంచి కడుపు నిండుతుంది, కడుపు నిండుతుంది మంచిగా.
వెళ్తే కడిగి అడగ పెడితే కడుపు నిండదు.
ఆ అంటుండదు అంతే. బాగానే ప్రిపేర్ చేసిన భద్రమ్మ. మీ వెనకడ కూడా ఉండే ఇది మంచి మంచి దేశ గురుకు నేరలేడు మరి నీ విద్య.
నెరవలేదు.
ఇప్పుడు నేను ఈడున్న మనిషిని కూడా ఆయన మాయం చేస్తా. ఇప్పుడు
నేను అనేది ఏంది,
మాయం చేస్తా కానీ మరి మళ్ళీ రాడు ఆయన దొరక.
ఇది రాదు,
అంటే మాయం చేసేది వచ్చింది కానీ మళ్ళీ తీసుకొచ్చి ఈడ పెట్టేది తెలియదు.
తెలియదు.
అదొక్కటి మర్చిపోయినా.
అదొక్కటి నేర్చుకో
అది నేర్చుకోవాలంటే
చల్లగా. అయ్యా మంచి విద్య నేర్చుకుని చల్లగా బతుకుంటా.
అదే భద్రమ్మ. ఆయన ఆయన కూడా గిట్టే అన్నాడు, అది ఎవరైనా తలరాతలు ఉంటుందట, అది నేర్చుకోవాలనుకుంటే తలరాతలు ఉంటుందట.
తలరాతలు
ఆయన పిలిచి మరి చెప్పి నాకు.
అదే తలరాతలు అంటారు కానీ అందరికీ అందరికీ చెప్పొద్దు.
అందుకే మరి ఈ విద్య నేర్చుకోవాలంటే చెప్పను, నీకు చెప్తున్నా.
నేను నేర్చుకోదు కొడక, అందరికీ చెప్పొద్దు. నేను ఇది నేర్చుకున్నా, గది నేర్చుకున్నా అంటే ఇంత పోయి ఇంత అవుతుంది, ఇంత పోయి ఇంత అవుతుంది. అయ్యా
నేను కాదు, ఇది ప్రేక్షకులు చూపిద్దామని ఇచ్చిన. ఇది మ్యాజిక్ అంటారు ఇది.
నాది కంట
మొన్న పోయి అక్కడ ఊర్లో కూడా చేసి వచ్చిన.
అంతేనా? మరి కానీ నీ పానం కుదురుకోవాలి కొడుక.
చేసిన. అలాంటిది చేస్తే పైసలు ఇస్తారు, ఇస్తారు కానీ అది అందరు చెప్పరు భద్రమ్మ.
ఇస్తారు
అది చేస్తే పైసలు ఇస్తారు.
చెప్పరు, చేస్తారు మాకు ఇంత దావా చెప్తావు, చేస్తారు మాకు ఇంత దావా చెప్తావు.
అంతే. కానీ కాకపోతే ఏంటంటే ఊర్లో ఏంటంటే చేద్దాం అనుకుంటున్నా కానీ కొంచెం ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ పెట్టాలి ఓరు.
వద్దు బిడ్డ, నీ విద్యలు నేర్చుకున్నావు కదా, నీవు పెట్టుకొని నీకు అన్న చూసుకోవాలి, అన్న పెట్టుకోవాలి. ఇంటున్నా ఏ నేను నేర్చుకున్నాను నేను పెడుతున్నాను నన్ను పెట్టొద్దు, పెట్టొద్దు బిడ్డ.
అంతేనా? అన్నీ ఓడతారు ఓరరు అని.
ఓర్వరు ఓర్వరు ఓ ఈ భలే విద్య నేర్చుకునేవారు చూసుకుంటారు.
అదే.
వద్దు బిడ్డ, నేను చెప్తున్నా కొడుకు, నువ్వు
లేదు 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 భద్రమ్మ, నేను అందుకే నీకేంటంటే నీకు ఎందుకు చెప్పాను, పెద్ద మనిషి మన ఊర్లో కాకుండా పక్క ఊర్లో చెప్తా నేను.
వింటున్నావా? పక్కూర్లో అయినా నీ మాతోటి చేసుకోవాలి.
నా ఇకమతోటి నాకు అనుకూలంగా ఉంటట్టు చేసుకుంటా నేను.
చేసుకో అని నేను వద్దు
మన ఊర్లో వద్దు ఇక వద్దు.
వద్దు బిడ్డ, మంచి మంచిది కాదు. నువ్వు రాయి లంజ కొడుకులు ఉంటున్నావా? అబ్బో ఎంత బుర్రగా ఉండేవారు, ఎంత చేస్తుండరు అని అంటారు బిడ్డ.
అదే ఇంత పెద్ద అయితే ఓ నేరలో మరి ఈ నీవు చిన్నతనంలో కూడా చూసినావు భద్రమ్మ, ఇటువంటి చూడలే కదా.
నేను చూడలేదు, నేను చూడలేదు బిడ్డ, నువ్వు చూడమాట నేను అను అంటది బిడ్డ, అంటది పెడతారు పుల్ల పుల్ల. వింటున్నావా?
పుల్ల పెడతారా అంటే?
మంత్రం చేస్తారు, దానికి రూఢి చేస్తారు.
అంటే ఇది రాకుండా ఇక బూ
వద్దు బిడ్డ, నువ్వు ఆడ ప్రతి ఒక్క మనిషి అనకు. నీ చేతి చేసుకుంటా అన్నీ చేసుకో.
అంతే, ఎవరిని పడితే అని చూపెడితే మన బలం తీసేస్తారు.
అయ్యా తీసేస్తారు, మనం పిట్టల పొలాలు అవుతాం.
మరి నేను ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నా అంటే, పాము ఒక ఒక పాము తీసి చూపిస్తా భద్రమ్మ, ఇక నువ్వు నమ్ముతావు. ఒక పామును చూస్తా దాన్ని నాన్న, పాము పాము చూపిస్తావు.
ఇట్రా ఏ కూర్చో,
పాము చూద్దాం కానీ మరి భయపడద్దు భద్రమ్మ,
మీకు రావద్దు, మీకు రావద్దు.
మీకు రాదు ఇప్పుడు. ఏయ్ ఇగో
వద్దు బిడ్డ, నువ్వు చిన్న
ఇగో పాము ఇగో, ఏయ్ ఇగో ఇగో చూసిరుగా పాము పాము భద్రమ్మ పట్టుకో ఒకసారి.
అండ్లా
ఇక ఏం కాదు పట్టుకో, పట్టుకో, ఏం కాదు కానీ ఏం కాదు. అయితే భద్రమ్మ ఇవన్నీ ఇక పాము అనేది వద్దు, ఇప్పుడు ఇష్టపెడుతున్నా ఎవరు అప్పుడప్పుడు కొత్తది అది, అందుకే తలకాయ పట్టుకున్నా.
అంతే
కానీ ఇబ్బంది ఏం లేదు నీకు, భయం ఏం లేదు. కానీ చూపిద్దామని, ఎందుకంటే వెనక నుంచి నేర్వని అన్ని ఇప్పుడు మనం నేర్చుకున్నాం, అంతేనా కాదు భద్రమ్మ?
అంతే.
కానీ నువ్వు భయపడకు, భయపడకు,
భయపడ నా ఇంటి రావద్దు.
నీ మీకు రాదు. ఒకసారి మన ఇప్పుడు బయలు ఉంది, బయలు ఉందనుకో, ఇగో ఇగో ఈ బయలు చూడు, బయలు ఇగో ఆట ఆడుతుంది. బయలు కూడా ఇగో బయలు కూడా సృష్టించాడు. భద్రమ్మ ఏ వద్దు భద్రమ్మ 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 కొద్దిగా భద్రమ్మ కూడా అంటుంది, కొద్దిగా కొద్దిగా భయపడుతుంది భయపడుతుంది.
ఉందయ్యా.
భద్రమ్మ మాయం చేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు ఈ లైవ్లో చేయొచ్చు, కానీ మన భద్రమ్మ ఏడు ఉండదు. మరి పోయి కర్ణాటకలో మహారాష్ట్రలో ఉంటుంది, ఎందుకంటే అన్నీ ఉన్నాయి విద్యలు చేసే ఆ పురోహితులు హిమాలయాలు ఉంటారు. భద్రమ్మ హిమాలయాలు పోతా అని చెప్పు పంపిస్తా.
అమ్మో నేను ఎక్కడ పోనాయ్యా, అమ్మో నేను ఎక్కడ పోనాయ్యా
ఏం కాదు భద్రమ్మ, ఆడ చల్లగా ఉంటది,
ఉంటుంది కానీ నేను ఎక్కడ పోనా?
చల్లగా ఉంటది ఆడ. మరి
చల్లకుంటారా
మరి నువ్వు పోతా అని చెప్పు. ఇప్పుడు ఈయన ఈయన ఈ క్షణమే ఈయన మాయం చేస్తా నేను, కానీ మళ్ళీ వీడికి రావు.
చేస్తావు కానీ రాను, వద్దు బిడ్డ.
మరి చదవనా చదవనా
ఏం చదువుతావు చదువు,
కాదు చదువుతా కానీ మన ఈయన ఉండవు అంటున్నా నేను.
వద్దు బిడ్డ, వద్దు.
సరే ఇప్పుడైతే చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ రావాలంటే నా యూట్యూబ్ ఛానల్ని జోగు సుమన్ స్టార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అను
అయ్యా నీకు నచ్చినట్టయితే లేదా చేరి.
రైట్, ఓకేనా? రైట్.